ఉన్న పదవితో సంతృప్తిగానే ఉన్నా, కొత్తగా ఏమీ ఆశించడం లేదు. మీడియాతో చిట్చాట్లో మంత్రి ఉత్తమ్ కుమార్. ఏ లేదు, బాధే అనిపిస్తుంది నిన్ను చూస్తే, ఏదో బాధలనే ఉన్నావు, తృప్తిగా అయితే ఏం లేవు. మీరు ఒక మాట అన్నారు, ముఖ్యమంత్రి అయ్యేదాకా గడ్డం తీయని అన్నారా, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చే వరకు గడ్డం తీయని అన్నారా? ఈ రెండిట్లో ఏదో ఒక మాట అయితే అన్నారు. అయితే గడ్డం తీయకపోతే తీయకపోతే నువ్వే గుడ్డెలుగులు ఎక్కుంటావని కేసీఆర్ గారు ఒక పంచ్ డైలాగ్ విసిరిండు. కాబట్టి గడ్డం ఇంకా ఉన్నదంటే ఎక్కడో నీ లోపల ఏదో ఒక మూలన ఒక 2 రోజులన్నా సీఎం కుర్చీలో కూర్చుంటే బాగుండు. ఎప్పుడన్నా ఎంతమంది పాలించిండ్లు తెలంగాణ అంటే నా పేరు కూడా ఉంటుంది, 2 రోజులు పాలించిండు తెలంగాణని. కాబట్టి ఎక్కడో ఒక కాడ నీ మూలన ఉన్నదండి, ఎక్కడో ఒక కాడ నీ మూలన ముఖ్యమంత్రి కావాలని ఉన్నది. అంత సంతృప్తిగా ఉన్నా అంటే ఏదో ఒక బాధ ఉన్నట్టే ప్రతి మనిషికి. కాబట్టి ఇప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డికి కూడా పాపం ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి వారసులు లేరు, ఉన్నది ఆయన తన భార్యే. కాబట్టి మరిగా ఆయన మీరు మీ భార్య గారు ఉన్నారు కాబట్టి ఒకసారి ముఖ్యమంత్రి అయితే మీకు సంపూర్ణమైన జీవితాన్ని గడిపినట్టు ఉంటుంది. ఏమన్నా ఉంటే వెళ్ళగక్కు, లేదు లేదంటే నిజంగానే లేదు లేదు కావచ్చు అనుకుంటారు. ఉన్నది సార్ నాకు కూడా అని పోయి రాహుల్ గాంధీ గారికో తల్లి సోనియా గాంధీ గారికో చెప్పి వాళ్ళ ఆశీస్సులు పొంది revanth reddy ఎన్ని మూటలు పట్టుకపోతాండు, దానికి మించి ఒక మూట ఎక్కువ ఎత్తుకపోయే ప్రయత్నం చెయ్యి. ఆ మూటల మీదనే ఉంటుంది అంత లొల్లి అంతా. నువ్వు ఆ మూటలు మోయడంలో నువ్వు ఎక్కడో వెనుకబడ్డావు, ఆ మూటలు మోయడంలో. మూటలు మోయవలసిన వాళ్ళు మోస్తాండ్రు, నువ్వు కూడా సరిగ్గా మూటలు మోయి, ఆ మూటలు మోస్తే తప్పకుండా నీకు కూడా ఒక్క రోజో 2 రోజులో ఆ పదవి వరించే అవకాశం ఉంటుంది. నువ్వు తృప్తిగా లేవని మిమ్మలను మీ ముఖాన్ని బట్టే ఇక్కడ మీ ఫోటోని బట్టే అర్థమైపోతుంది. కొంత ఉపవాస దీక్షలో కూడా ఉన్నట్టున్నావు ముఖ్యమంత్రి కావాలని. అమ్మవారికో లేకపోతే తండ్రి రాముల వారికో ఎవరికో ఒకరికి ఒక పూట ఒక పొద్దు ఉన్నట్టున్నావు. ఉంటే ఏదన్నా లోపల ఉన్నది కక్కు. మేము కూడా అరే మంచోడే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సౌమ్యుడే అని మేము కూడా సపోర్ట్ చేస్తాం. కానీ ఇట్లా ఏం లేదని ఏం లేదని నీకు నువ్వే బాధపడకు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు.